హాయ్ అండి, నమస్తే. నా పేరు Ratnakumari. Welcome to my channel Ratna home made pickles, వడియాలు, కారపొళ్ళు అండి. ఈరోజు నేను క్యాలీఫ్లవర్ తోటి ఫ్రై చేస్తున్నాను, సాంబార్ పెడుతున్నానండి. క్యాలీఫ్లవర్ ఫ్రై వచ్చేసి ఉడకపెట్టుకోవాలండి. కొంచెం ఉప్పు పసుపు వేసి క్యాలీఫ్లవర్ని ఇగోండి ఉడకపెట్టుకున్నాను నేను. తాలింపులో వేసేసాను. వీడియో తీయటం కొంచెం లేట్ అయింది. ఆయిల్ పోసుకొని రెండు గరిటెలు దాంట్లో ఉడికించిన క్యాలీఫ్లవర్ ఫ్రై చేసుకోవాలండి. దాన్ని పక్కకు తీసేసాను. ఇప్పుడు పోపు దినుసులు వేసుకొని వేయించానండి. అవి వేగినాయి. అవి వేయించిన తర్వాత పోపు దినుసులు వేగిన తర్వాత పెద్ద సైజు ఉల్లిపాయలు రెండు సన్నగా కట్ చేశానండి. నాలుగు పచ్చిమిరపకాయలు ఇట్లా చీలిక చేసి ముక్కలు కట్ చేసి వేసాను. ఇవి కొంచెం దోరగా వేయించుకోవాలి. అవి వేగుతున్నప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకోవాలండి. అర టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. ఎందుకంటే ఉప్పు వేసి ఉడికించుకున్నాం కాబట్టి ఉప్పు వేసి ఉడికించుకున్నాం కాబట్టి కొంచెం మళ్ళీ కష్టం అవుద్దండి, ఉప్పు ఎక్కువ అవుతుంది. కొద్దిగా ఒక అర టీ స్పూన్ ఉప్పు వేసి వేయించుకొని కొంచెం ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇట్లా క్యాలీఫ్లవర్ కూడా మొత్తం వేయించేసుకోవాలి కలిపి. వేపుకున్నాక దీనిలో ఒకటిన్నర స్పూను కారం వేసానండి. దీంతో ఒకటిన్నర స్పూన్ కారం వేసాను, రెండు స్పూన్లు ధనియాలు వేసాను, ఒక స్పూన్ జీలకర్ర వేసాను. తర్వాత నాలుగు స్పూన్లు నువ్వులు, తెల్ల నువ్వులు వేసానండి. ఒక చిన్న సైజు చిన్నుల్లిపాయ వేసి ఇది మొత్తం మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకొని ఇది ఫ్రై అయినాక మనం అది వేసి వేపేసుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ వేపుకొని కొత్తిమీర వేసేసి దించేసుకోవటమేనండి.
మనం మిక్సీ పట్టుకున్న పొడి మొత్తం వేసేసి ఇట్లా వేయించుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ వేయించుకుంటే సరిపోతుంది. మళ్ళీ మాడకూడదు, మాడితే టేస్ట్ మారిపోతుంది. ఇది చపాతీల్లోకి, పుల్కాల్లోకి, రోటీల్లోకి రైస్లోకి దేనిలోకైనా బాగుంటుందండి ఈ ఫ్రై. కొత్తిమీర వేసానండి కొంచెం. వేసేసి ఇలాగ వేపుకొని ఇక మనం సర్వ్ చేసేసుకోవటమేనండి. అయిపోయిందండి కూర ఫ్రై, క్యాలీఫ్లవరు ఫ్రై అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చాట్లో కామెంట్ చెప్పండి. అందరూ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, బెల్ నొక్కి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, కామెంట్ పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, అన్నీ సరిపోయినాయి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చాట్లో కామెంట్ పెట్టండి. Okay friends, bye, thank you. క్యాలీఫ్లవర్ ఫ్రై అండి, వేపుడు, దీని కాంబినేషను సాంబారు. చూడండి పొగలు వస్తుంది, బాగా వేడివేడిగా ఉంది సాంబారు, చాలా టేస్ట్గా ఉంటుంది. ముక్కలు మిగిలి కోసేసుకొని పప్పు ఇవన్నీ వేసేసి సాంబార్ పొడేసి తాలింపు పెట్టేశానండి. ఈ సాంబారు క్యాలీఫ్లవరు ఫ్రై అండి కాంబినేషను, సో సూపర్ టేస్ట్గా ఉంటుంది.
ఈ సాంబార్లోకి వేడి వేడి అన్నం, వేడి సాంబారు, దీని దీంట్లో నెయ్యి వేసుకొని కలుపుకొని ఆ క్యాలీఫ్లవర్ ఫ్రై నంచుకొని తింటే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా అమ్మమ్మ క్యాలీఫ్లవర్ ఫ్రై అందులోకి సాంబార్ చేశారు. చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో వేసుకొని తినండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. Okay friends, bye.
Thank you అండి. సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు అయితే మా ఛానల్ని బెల్ ఐకాన్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చెప్పండి. Okay friends, bye, thank you.